సోషల్ మీడియా ద్వారా పరిచయమైన మహిళల వలలో చిక్కి కర్నూలుకు చెందిన ఓ వ్యక్తి ఏకంగా 3.80 కోట్లు పోగొట్టుకున్నాడు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణానికి చెందిన చిక్కిరి మల్లేష్, అతడి భార్య పెరుమాళ్ల మేరీ, వారి సన్నిహితురాలు మొల్లం మల్లిక అలియాస్ లిల్లీ కలిసి సంయుక్త రెడ్డి అనే పేరుతో ఓ నకిలీ ట్విట్టర్ ఖాతా సృష్టించారు. ఈ ఖాతా ద్వారా కర్నూలుకు చెందిన ఓ వ్యక్తిని పరిచయం చేసుకున్నారు. అతడి నమ్మకాన్ని చూరగొనేందుకు ముందుగా న్యూడ్ వీడియోలు పంపి ఆ తర్వాత ఓ మహిళతో అసభ్యకరంగా వాట్సాప్ వీడియో కాల్ చేయించి రెచ్చగొట్టారు. అంతటితో ఆగకుండా తక్కువ ధరకే పొలాలు, స్థలాలు ఇప్పిస్తామంటూ కట్టుకథలు అల్లి పూర్తిగా నమ్మించారు. వారి మాటలు నిజమని భావించిన బాధితుడు సుమారు 2 ఏళ్ల కాలంలో పలు దఫాలుగా మొత్తం 3.80 కోట్లను వారి ఖాతాలకు బదిలీ చేశాడు. ఈ డబ్బుతో నిందితులు 41.26 లక్షలు వెచ్చించి 2 కార్లు, ఓ బైకు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేశారు. మిగిలిన 3 కోట్ల 38 లక్షలతో జల్సాలు చేశారు. చివరకు తాను మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.